మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన Koyilamma సీరియల్ మీకు గుర్తుందా? ఈ సీరియల్లో సింధుగా నటించి మెప్పించిన లహరి గారు రీసెంట్గానే గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. యాక్ట్రెస్ లహరి రాఘవేంద్రన్ మనందరికీ సుపరిచితమే. Koyilamma సీరియల్తో పాటు మరెన్నో సక్సెస్ఫుల్ సీరియల్స్లో నటించిన ఆమె ఆరు సంవత్సరాల క్రితం రాఘవేంద్ర కశ్యప్ అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. అయితే లహరి గారు పెళ్ళైన ఆరు సంవత్సరాల తర్వాత గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆమె బేబీ బంప్తో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తమ తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు తమ ఫ్యాన్స్కి తెలియజేశారు. ఫ్యాన్స్ అంతా ఆమెకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే ఈ జూలై నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో లహరి గారు పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చినట్టుగా తెలుస్తోంది. ఆమె తన కూతుర్ని మొదటిసారి చూసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఆమెకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చేసింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. మీరు కూడా లహరి గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.